దాంట్లో ఇంకోటి ఏమంటే వాట్సాప్ సెల్ ఫోన్ కూడా దీంట్లో ఉంది కదా, ఇందులో మాస్టర్ వాళ్ళు లేకపోతే ఆడియో బైబిల్ ఉంటుంది తెలుగు. ఆడియో బైబిల్ ఏం చేయగలదు? ఆడియో బైబిల్ ఒక్కొక్క అధ్యాయము సుమారుగా చాలా కొద్ది నిమిషంలో అయిపోతుంది. మూడు నిమిషాలు ఆడియో బైబిల్ పెట్టి బైబిల్ తెరిచి ఇది వింటా ఇది చూస్తా ఉన్నాను, మీకు రెండు మూడు నిమిషాలు అయిపోతుంది. అట్లాగే మత్తయి సువార్త అంతా కూడా రెండు గంటల్లో అయిపోతుంది సుమారు. కనుక మీరు రోజుకి రెండు నిమిషాల్లో మత్తయి సువార్త అంతా చదివేయచ్చు. కనుక నేను మీకు ఒక హోంవర్క్ ఇస్తాను, అది చేయండి. మీ వయసు ఎంత ఒక్కొక్కళ్ళది? ముప్పై నలభై యాభై ఉన్నాయా? కనుక మీరు బైబిల్ గ్రంథమును మీ వయసుతో పాటు దాన్ని చదవాలి. మీకు ఎంత వయసు? ముప్పై అనుకోండి, ముప్పై సార్లు చదవండి. ఇప్పుడు స్టార్ట్ చేయండి, పర్వాలేదు. సంవత్సరానికి నెలకు ఒకసారి బైబిల్ చదవచ్చు. ఎంతసేపు? నెలకే ఒకసారి గ్యారంటీగా చదవచ్చు బైబిల్. పన్నెండు నెలల్లో ఎన్నిసార్లు చదవచ్చు? పన్నెండు సార్లు. సంవత్సరానికి పన్నెండు సార్లు. ఇప్పుడు ఏం చదవలేదు అనుకోండి, జీరో. ఓకే, ఇప్పుడు పది సార్లు, పది ఇంటూ పన్నెండు ఎంత? నూట ఇరవై సార్లు అయిపోతుంది. కనుక మీరు ముసలమ్మ ముచ్చట్లు ఏం చేయాలి? ఆపేసేసి వేరే వాక్యం ఏం చేయాలో చదవాలి. కనుక మీకు కూడా వీళ్ళకి కూడా. మనకు ఒక అతను నాకు కలిసాడు, అతని వయసు చాలా తక్కువ, నూట ఇరవై సార్లు చదివాను. నూట ఇరవై సార్లు. అతను అడుగుతా ఉంటే అదే లోపల నుంచి చెప్తా ఉన్నాడు. మనము అట్లా వెళ్ళాలంటే చదవాలి. నేను కూడా అందులో పోటీ పడతా ఉన్నాను, నేను కూడా కొంచెం చదువుతాను. మనం చదవాలి. అప్పుడు అది మన వయసుకే నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివింది కనీసం టాలీ అవ్వాలి, వయసు కంటే అది పెరగవాలి. కనుక మనం మన బిడ్డలకు ఆన్ చేసి పెట్టవాలి, పెట్టవాలి. కనుక మనం చదవాలనే కాదు, వింటా దాన్ని చూస్తూ ఉంటే మనకు అది అర్థమవుతుంది. కొన్ని మాటలు ఎట్లా పలకాలో కూడా కొంతమందికి తెలియదు, మనకు అర్థమవుతుంది. ఓకే ఇప్పుడు ఓకే ఇప్పుడు మీరు మీకు ఎందుకు ఇచ్చాడు ఇల్లు? ఎందుకు ఇచ్చాడు తెలుసా? దేవుని వాక్యం అని పిలిచి, ఓకే మీరు కూడా సంవత్సరం కాదు, ఓకే ఇంట్లో పిలిచి వీళ్ళని మనం చదవాలి, ముఖ్యించాలి. ముందులోనే కూడా ఒక అమ్మాయి ఉంటుంది, గుడ్డి అమ్మాయి. గుడ్డి అమ్మాయి నూట పంతొమ్మిదో కీర్తన కంఠస్థం వచ్చే అమ్మాయికి నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్బై ఆరు వచనాలు ఉన్నాయి. చెప్తావా అని అడిగాను నేను. చెప్తాను, నేను ఇంత పెద్దది సరే, ఇంకేమొచ్చాను? ప్రకటన గ్రంథం కొన్ని అధ్యాయాలు వచ్చాను. ఒకటో అధ్యాయం వచ్చా అంటే వచ్చాను. ఓకే, ఒకటో అధ్యాయం చెప్పాను. చక్కగా చెప్పింది ఒకటో అధ్యాయం అంతా వెళ్ళలేము అమ్మాయికి పుట్టింది, కూర్చోబెట్టాను. ఎట్లా నువ్వు నేర్చుకున్నావు? నేను ఎట్లా నేర్చుకున్నానంటేనంటే మా ఇంట్లో ఒకడు ఉన్నారు తమ్ముడు, వాళ్ళకి వాళ్ళు రోజు నాకు ఐదు వచనాలు వాళ్ళు చదువుతూ ఉంటారు, నేను వింటా ఉంటాను. కొన్నిసార్లు చదువుతాను, వింటా ఉంటాను. రోజుకి ఎన్ని వచనాలు? ఐదు వచనాలు. వాళ్ళు చెప్తా ఉంటే నేను కంఠస్థం చేస్తా ఉన్నాను. రెండో రోజు ఈ ఐదు ప్లస్ ఇంకొక ఐదు, ఒకటి పది. మూడో రోజు ఈ ఐదు పది ఇంకొక ఐదు, నాలుగు కంఠస్థం చేశానండి నేను. మరి నా అమ్మాయి మనసు దేని మీద ఉంది? కనుక నాకు చాలా సంతోషమైంది. మరి నాకు కూడా రాదు, చూడటానికి కూడా కంఠస్థం మనకు రాదు. నేను చిన్నప్పుడు కంఠస్థం చేస్తే యాభై మూడు యెషయా గ్రంథం ఫస్ట్. కనుక మనం చేయవాలి. అన్ని ఒక్కొక్కసారి రాకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ మనము నిరుత్సాహపడవద్దు, కాలేజ్గా తీసుకోండి. ఏంటని మీ వయసు is equal అన్నిసార్లు బైబిల్ చదవాలి. మాకు చదువు రాదని చెప్పొద్దు మీరు, బాధ్యత మీది. వీళ్ళు ఎవరు ఇచ్చారు మీకు? దేవుడు ఇచ్చారు. కనుక కుటుంబంగా మంచిగా ఉంది. మా ఇంట్లో రావద్దంటే వాళ్ళు రాదు. అని మేము ఏం చేయాలి? ఇంట్లో తీసుకురావడం ఇంపార్టెంట్ కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి తేవాలి? దేవుడి దగ్గరికి. అది మీ రివార్డు ఉండాలి. ఓకే, కనుక ఇది దేవుడు ఇస్తాడు. మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు అతన్ని మార్చే శక్తి దేవుని వాక్యంలో ఉంది. దేవుని దగ్గర ఉంది, మన దగ్గర లేదు. కనుక మనము మనుషులకు ఎవరిని ఇవ్వాలి? దేవుణ్ణి ఇవ్వాలి. దేవుణ్ణి ఇవ్వాలంటే ఏం చేయాలి? ఓకే, ఏం కూర వండారు, ఉప్పు ఎంత వేశారు, కారం ఎంత వేశారు, ఓకే, అది కూడా మాట్లాడుకోవచ్చు, నేను కాదనట్లేదు. దేవుని వాక్యాన్ని మీరు ఏం చేయాలి? నేనే ఉండాలి. వారు మీ బిడ్డలు పైకి రావాలి, చదువులో పైకి రావాలి, ఆత్మీయంగా పైకి రావాలి, ఆటలు నేర్చుకునే వాళ్ళు, దేవుని వాక్యం నేర్చుకునే వాళ్ళు. చాలా దూరం అండి మాకు AMARAVATHI అని చెప్పనే చెప్పకూడదు. ఓకే, నేను మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చాను, అవునా? విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాను. కనుక దూరం అని చెప్పద్దు. యేసు ప్రభు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు? పరలోకం నుంచి భూలోకం, భూమి భూమి లోకం ఇక్కడికి వచ్చాడా? కనుక దూరం అని ఏమంటున్నాడు మీరు చెప్పండి. కనుక మీరు ఏం చేయాలి? ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి వారానికి ఒక రోజు లేదా నాకు ఒక రోజు తీసుకున్నది అది మంచి చేసింది. కానీ అది కూడా చెప్పేస్తున్నా ఏమవుతుంది? అలా మీ మీ కూడా అంతే. మనం మన ఇంట్లోనే చేయవలని ఎందుకంటే టైం ఎక్కువ లేదు, టైం ఎక్కువ లేదు. ఇదంతా కూడా పోతుంది లోకం. లోకం పోవటానికి చాలా దగ్గరగా ఉంది. యుద్ధాలు వస్తవి, భూకంపాలు వస్తవి, మీరు చూస్తూనే ఉంటున్నారు. కనుక కలవలు పెరుగుతూనే ఉంటుంది. మనము మన ఇంటి వాళ్ళు, పక్క మనుషులు, మన ఊరి వాళ్ళు ఎక్కడికి రావాలి?
మనం ఏం చేయగలం అంటే, కనుక ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు ఆన్సర్? వీళ్ళు మనలాంటి వాళ్ళు అయిపోయారు. అంటే దేవుడు మనల్ని ఆయన పోలికలో ఆయన స్వరూపంలో సృష్టించుకున్నాడు. వాళ్ళు మనలో తినక ముందునే ఇది జరిగినది. తిన్న తర్వాత అయిపోయినట్టు దేవుడు కూడా మనకు ఆన్సర్ ఇచ్చాడు. కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే, సరే మీరు తప్పు చేశారు, నో ప్రాబ్లం. తప్పు చేసినందువలన దేవుడు నెట్టేయడు. మీరు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. తప్పు చేసినందువలన దేవుడు నరకానికి వేయడు. ఆయన తప్పును క్షమించడానికి శిలువలో ఆయన కుమారుని పంపాడు. ఆయన కుమారుని పేరేంటి? యేసు ప్రభు. ఆయన్ని పంపాడు. నెట్టి వేసుకుంటే నరకానికి వెళ్తాం. అంతేగాని మీరు ఏదో చెయ్యరాని తప్పులు చేసినా సరే ఆ తప్పులను బట్టి మీరు నరకానికి వెళ్తారు. కానీ ఆ తప్పు పోవటానికి తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుని లోకానికి పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా పంపాడు. పంపి మీ పాపం మీ పాపం అందరి పాపాన్ని ఆ పాపాన్ని కూడా ఆయన మన మీద వేసుకున్నాడు. వేసుకుని సిలువలో ఆయన మన పాపం కోసం ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. లేచిన తర్వాత అది అంగీకరిస్తే మన పాపం పోతుంది. నాకు ఆయన వద్దు అనుకుంటే మటుకు మీ పాపము పోవు, అప్పుడు నరకం. అంతేగాని మీరు చేశారని కాదు, పాపానికి విరుగుడు ఉంది. ఆ విరుగుడు మీరు తీసుకోకపోతే అప్పుడు నరకం పోదు. విజయవాడలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన వయసు డెబ్బై ఎనభై మధ్యలో ఉంది. ఆయన పెద్ద ఆయన. ఆయన దగ్గరికి ఒకసారి నేను వెళ్ళాను. దేవుడిని ప్రార్థన చేయడానికి రండి, ఏదైనా జబ్బుగా ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చున్నారు. చిన్న ఇల్లు, ఎందుకంటే చిన్నగా ఉంది రూము. కూర్చున్నాము. కూర్చున్నాక వాళ్ళు చెప్తా ఉన్నారు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారా మరి ఏంటంటే తీసుకెళ్ళామండి అన్నారు. తీసుకెళ్తే ఏం చేశారు, ఏదో మెడిసిన్ రాశారండి అన్నారు. మెడిసిన్ ఇచ్చారు, ఇది వేసుకొని రండి, వారం అయినాక మళ్ళా చూద్దాం అన్నారు. సరే అని పాపం లేదప్పుడు ఉన్నాడు, కూర్చున్నప్పుడు ఉన్నాడు, పిల్లవాళ్ళకి ఏంటో కూడా తెలియదు. సరే అంత వయసు అయింది. ఎట్లా ఉన్నాయి తెలుసా, కాళ్ళు చేతులు లాగా ఉన్నాయి. కాళ్ళు లాగుంటే మామూలుగా జనరల్గా అవి చేతులు లాగా సన్నగా అయిపోయాయి. పాపం అట్లా అనుకున్నాడు. సరే కూర్చుని మరి ఏం చేద్దామంటే ప్రేయర్ మట్టు చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే నాకు, వాళ్ళు వారం రోజులు అయిందయ్యా, ఏం గ్లాస్ నీళ్ళు తెచ్చామండి, నెక్స్ట్ ఆయన ఏం చేశాడు? మంచం మీద కూర్చొని దిండు కింద పెట్టేశాడు టాబ్లెట్. దిండు కింద పెట్టేసి మంచినీళ్ళు తాగేశాడు. వారం రోజులు వీళ్ళు ఆ దుప్పటి దులిపారు. ఒక రోజు దుప్పటి దులిపితే దిండు కింద ఎన్ని మందులు ఉన్నాయి? రోజు టాబ్లెట్ పొల వల్ల కింద పడిపోయింది. మరి జబ్బు ఎట్లా తగ్గుద్ది? జబ్బు తగ్గదు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఏమనుకున్నాడు? నేను మందు వాడాడు, జబ్బు తగ్గలేదు అని పవర్ఫుల్ మందు రాశాడు ఆయన. ఇదండి ఈ సంగతి అన్నమాట. ఎందుకంటే మీరు టాబ్లెట్ వేసుకోవాలంటే మనం భయపడి, టాబ్లెట్ ఎంత ఉందండి నేను ఇంత, మరి చికెన్ జాయింట్ తింటారా, చికెన్ ముక్కలు తింటారా అంటే ఏమన్నా తింటాను. చికెన్ ముక్క ఎంత ఉంటుంది చెప్పండి మీరు? కోడి ముక్క ఎంత ఉంటుంది? కోడి కూరల ముక్కలు మీరు తినలేదు. గోంగూర ముక్క ఎంత ఉంటుంది? కనుక అతని టాబ్లెట్ మింగటానికి అతనికి భయము, చికెన్ తినడానికి ఇష్టం. మనకు ఆ మనిషి కూడా పాపాన్ని ఒప్పుకోవటానికి భయము, నెక్స్ట్ పాపం చేయటానికి భయం లేదు. పాపం కూడా వింటా ఉంటుంది. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? మీ పాపం ఎంత పెద్దదైనా సరే సిలువలో నేను మీకోసం ఇంకొకటి కూడా మీకు తెలియదు. ఇప్పుడు వరకు మీకు అర్థమైంది. ఇంకొకటి ఫైనల్గా జల్దీ ముగిస్తాను. ఇంకొకటి ఏమంటే, యేసు ప్రభు అక్కడి నుంచి ఈ లోకానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఏమి చేశాడు మీరు డాక్టర్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఏం చేశాడు? అక్కడికి వెళ్ళాడు. మరియా, మార్త, సహోదరుడు మరియు లాజరు చనిపోయాడు. లేపాడా లేదా? లేపాడు. కుష్ఠరోగిని బాగు చేశాడు, అతను బాగు చేశాడు. ఓకే, పేతురు అత్తని స్వస్థపరిచాడు, ఆమె బాగు చేశాడు. ఈ విధంగా అనేక మందిని బాగు చేశాడు. కానీ లాజర్ను బాగు చేశాడు, స్వస్థపరిచాడు, బ్రతికించాడు. ఇప్పుడు ఉన్నాడా? లేడు. పేతురు అతను స్వస్థ ఆమె లేదు. కుష్ఠరోగులను బాగు చేసే వాళ్ళు ఇప్పుడు ఉన్నారు? లేరు. గుడ్డోళ్ళు బాగు చేసే ఇప్పుడు ఉన్నారా వాళ్ళు? లేరు. కనుక ఆయన సహితం చేసినా సరే అవి నిత్యం ఉండవు. అయితే ఆయన చేసిన ఒక్కటి మట్టుకే నిత్యం ఉండదు. అది అది ఎక్కడుంది? ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనం.
మనలను ప్రేమించుచు
ఓకే, మీరు కూడా జాగ్రత్తగా వినండి. మనలను, ఓకే, నాతో పాటు మీరు లేడీస్ కూడా చెప్పండి, నేను అందరూ చెప్పచ్చు.
ప్రేమించుచు
మనలను ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తము వలన
తన రక్తము వలన
మన పాపముల నుండి
మన పాపముల నుండి మనలను
మనలను విడిపించిన వారికి
విడిపించిన వారికి మహిమయు ప్రభావమును
మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక.
తెలుసా? ఉద్యోగులు బాగు చేశారు, చచ్చిపోయిన వాళ్ళు బతికించారు, కానీ వాళ్ళు ఈ లోకంలో మళ్ళా చచ్చిపోయారు. పేతురు అప్పుడు బాగు చేశాడు, ఆయన ప్రచారం చేసింది, మళ్ళీ జబ్బు రాలేదని ఎక్కడ రాయలేదు, చూడొచ్చు, కానీ అది లేదు, ఇప్పుడు చనిపోయినాడు. అయితే ఏది నిత్యముంది? యుగ యుగము లేదుంది, మన పాపములు పోయింది, అది యుగ యుగములు నిలిచింది. కనుక ఆయన ఎందుకు సెలవులో ప్రాణం పెట్టాడు? మన పాపములు పోయి మనము యుగ యుగములు నిత్యం ఆయనతో ఉండాలి. ఇప్పుడు అర్థమైందా మీకు ఆయన ఎందుకు వచ్చాడు? జబ్బులు కాదు, ఉద్యోగాలు కాదు, సుఖము కాదు. అది ఈ రోజు మనం బిల్డింగ్ ఇచ్చినా పోతుంది, వరదలు వస్తే పోతాయి, ఉద్యోగాలు ఉంటే పోతాయి, రిటైర్మెంట్ అవగానే వాళ్ళు వెళ్ళిపోమంటారు. అరవై ఏళ్ళు రాగానే ఏం చేస్తాను గవర్నమెంట్ ఇంటికి వెళ్ళారు. కనుక అవన్నీ పోతాయి. ఆ యుగ యుగాలు ఉండేది ఏంటి? మన పాపం పోవాలి. అది పోకపోతే అది యుగ యుగాలు ఉంటుంది. అప్పుడు నరకంలో యుగ యుగాలు కావుతాం. పోతే ఆయనతో పాటు యుగ యుగంలో మీరు కనుగొంటారు. ఇది అర్థమైంది. ఆయన వచ్చి చేసినా సరే, చనిపోయిన వాళ్ళు బ్రతికినా సరే, కుష్ఠరోగులు బాగైనా సరే, అది యుగ యుగాలు ఉండదు. పాపం ఎవరిదైతే పోతుందో వాళ్లకు దేవుడు జీవం ఆయన ఇస్తాడు. అది యుగ యుగములు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఒకసారి నన్ను చూడండి, మీరు అందరూ చెప్తాను. అది హాఫ్ అన్ అవర్ కూర్చోండి, అప్పుడు ఎంతసేపు అట్లా అడుగుతారు. కనుక మీరు కూడా ఏం చేయాలి? నేను ముగిస్తున్నాను, మీరు కూర్చోక్కర్లా. కనుక మీరు ఏం చేయాలి ఇప్పుడు? మీకు హోంవర్క్ ఏమి ఇచ్చాను ఇప్పుడు? బైబిల్ మీ వయసు ఎంత, అన్ని సంవత్సరాలు చనిపోకముందు చదవాలి. ఓకే, అది ఛాలెంజ్ ఒకటి. నెక్స్ట్ ఇది చదువు రాదని కాదు, ఇందులో సెల్ ఫోన్లో ఉంది ఇప్పుడు అంతా కూడా టెక్నాలజీ పెరిగింది. కనుక మీరు ముసలమ్మ ముచ్చట్లు ఏం చేయాలి? కట్టి పెట్టి. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? బైబిల్ గ్రంథాన్ని వింటా ఉండండి. ఆ గుడ్డ అమ్మాయి చదివిందా లేదా, కష్టం చేసిందా లేదా, కావాలంటే అమ్మాయి ఇంకా బ్రతికే ఉంది, బ్రతికే ఉంది వచ్చి అందుకోసం ప్రాణం పెడితే మీరు యాక్టివ్గా లేకపోతే ఎట్లా? మీరు ఇప్పుడు ఎంతమంది మీరు AMARAVATHI కదా వెళ్తున్నారు, ఎంతమంది వెళ్తున్నారు మీరు? అందరు వెళ్తున్నారా లేదా? మీరు ఏడో కూడా తీసుకెళ్ళాలి అప్పుడప్పుడన్నా. ఓకే, వాళ్ళకి మేలు అవుతుంది. అర్థమైంది. జబ్బులు తీసేయండి మళ్ళీ వస్తాయి, అది ఇంపార్టెంట్ కాదు. నెక్స్ట్ ఉద్యోగాలు ఇవి ప్రభు అంటే పోవచ్చు, రిటైర్ అయిపోతే పోమంటారు, అది ఇంపార్టెంట్ కాదు. కనుక ఏది ఇంపార్టెంట్? పాపం పోవండి, అది నిత్యము ఆయన రక్తం తీసేస్తుంది. ఓకే, ఉద్యోగాలు, పిల్లలు, పెళ్ళి అది వద్దని నేను చెప్పటం లేదు. వా అవి వాటి స్థానంలో అవి అంటే చాలా టెంపరీ, చాలా చిన్నదని. కానీ ఇది ఉపయోగం ఉంది, అందుకోసం ఆయన ప్రాణం పెట్టాడు. అది మట్టుకు మీరు వదలకూడదు. ఓకే, కనుక ఆయన మనం గమనించవాలి. ఇంకోటి ఏం చూసాం బిగినింగ్లో? ఏదైతే ఉంటుందో పాలు మాడిపోతే ఏం వాసన వస్తుంది? అత్తరు వాసన వస్తుందా? మాడిపోయిన వాసన వస్తుందా? కనుక అందరికీ ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కదా ముగ్గురు. కనుక అత్తరు వేరు, మాడిపోయిన పాల వాసన సేమ్. మనం కూడా ఎక్కడ ఉంటామో అది వస్తుంది మనలో. కనుక సాతానుడు రాగానే ఈమె అబద్ధం ఆడింది. అబద్ధమునకు చేరకూడదు. అంతేకాదు, దేవుడు మనకు ఆన్సర్ చెప్పాడు, వీరు మన వంటి వాళ్ళు. ఒక మంచి చెడు ఎరిగే లక్షణం ముందుగానే ఆయన సృష్టిలో పెట్టి పెట్టాడు మంచిగా. కనుక మనము ఫ్రీ will exercise చేయాలి, అంటే ఆయనకు లోబడవలెను. ఫైనల్గా ఒక వచనం చదివి మీకు మీరు దానిని చదవండి.
యెహోవా, నీవే నా భాగము, నీ వాక్యమును అనుసరించి
యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను.
నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను.
నిశ్చయించుకొని ఉండటం అంటే ఏమిటి? మనసులో దృఢపరచుకో, నేను ఇది చేస్తాను. ఏం చేయాలి? యెహోవా నీవే నా భాగం, నీ వాక్యములను అనుసరించి నేను నడుచుకుంటాను. అనేకమైన ఏం చేయాలి? తప్పుంటే ఒప్పుకోవాలి, ఆయన రక్తంతో కడుక్కోవాలి. నెక్స్ట్ ఆయన స్తుతించాలి. చాలా మంది ఏం చేస్తారంటే, దేవుడు కృపామయుడు, నేను ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు, కృప కలిగిన వాడు అని కృప కోసం వస్తాడు. నేను కాదనుకోలేదు, కానీ ఆయన సత్యము కూడా ఉంది ఆయనలో. కృప సత్యము. ఆమె ఏం చెప్పాడు? ఇతను పాపము చేయకము అంటే అది సత్యం. అంటే ఎక్కువ పాయింట్స్ చెప్తే మీ మైండ్లో అది బహుశా సెట్ అవ్వదు. కనుక మీకు రెండు మూడు పాయింట్స్ మళ్ళీ గుర్తు చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మీ మందిరానికి వెళ్తే ఆదివారం నాడు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. దేవుని స్తుతించేటువంటి ప్రభావం ఉంటుంది. లేకపోతే ఇంట్లో నిద్ర నిద్ర ప్రభావం కూడా ఉండదు. సపోజ్ ఇవాళ కానీ మీటింగ్లో అది ఎంతమంది నిద్రపోయి ఉండేవాళ్ళు యథార్థంగా చెప్పండి, మీరు కరెక్ట్గా చెప్పండి. ఓకే, తలలో ఊపింది, ఓకే ఓకే, కానీ నోటితో చెప్పండి. నో నాకుందా లేదా ఒకసారి చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కాకుండా తెచ్చుకోండి. ఓకే, నాకుందా లేదా? మీరు ఇవాళ మీటింగ్ లేకపోతే నిద్రపోయి ఉండేవాళ్ళ ఇక్కడికి వచ్చారు. చూసారా, మీకు మీరే సాక్షులు, నా మాట కాదు. కనుక అది ఇన్ఫ్లుయెన్స్, దాని ప్రభావం అని. కనుక ఇప్పుడు మీకు మేలుకరం ఉన్న వాళ్ళకి ఆదివారం ఏం చేయాలి? వెళ్ళాలండి. ఎక్కడ దేవుని గురించి చెప్తున్నారు, వెళ్ళాలి. ఉపయోగం మనం చెప్పలేక ఇంకోటి చాలా ఉన్నాయి, కానీ మేలుకరం వెళ్ళడం చాలా ఉంది. ఓకే, నెక్స్ట్ది, మనము దేవుని దృష్టిలో ఆయన పోలికలో ఉన్నాం, ఆయన స్తుతించమంతులమై ఉన్నాం. మనం ఏం చేయాలో, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆరోగ్యము, ఉద్యోగాలు, పిల్లలు ఇవన్నీ కాదనట్లేదు. కానీ ఇంపార్టెంట్ ఏంటి? పాపమును క్షమించి తుడిచిపెట్టుకోవాలి. అది నిత్యము. ఇవన్నీ ఆయన చేశాడు. మీరు కావాలంటే చూడండి, గుడ్డోళ్ళని కుంటోళ్ళని బాగు చేశాడని వాళ్ళందరూ మళ్ళీ వందేళ్ళు ఉన్నారో నేను మనకు తెలియదు. కనుక ఈ శరీరంలో గ్యారంటీగా ఒకటి పాపం. కానీ మనము మహిమ గల దేహం వచ్చినప్పుడు అప్పుడు మనము వేరుగా. ఇప్పుడు అవన్నీ చెప్తే మీకు ఒకేసారి కష్టం. ఈ రెండు మూడు పాయింట్స్ జ్ఞాపకం ఉంచుకోండి. ఇంకోటి ఏంటి ఛాలెంజ్? మీ వయసు ఎంత? ఎన్నిసార్లు బైబిల్ చదవాలి? కనీసం వినాలి. అప్పుడు మీకు వింటా ఉన్నా కూడా అది లోపలికి వెళ్తాం. అసలు ఏంటనుకున్నా మీరు న్యూస్ వింటా, ఆ మా అట్లా చెప్తే, ఈ అమ్మ ఇట్లా చెప్తే వింటా అంటే ఏముంటుంది? అది ఎంతో లోపల. కనుక మీరు నొక్కితే ఆ మాటలు బయటకు వస్తాయి. ఈ వాటర్ బాటిల్ నొక్కితే ఏమొస్తుంది? వాటర్ బయటకు వస్తుంది. మిమ్మల్ని నొక్కితే జగడం బయటకు వస్తుంది. దేవుని మాటలతో నింపుకుంటే ప్రేమ బయటకు వస్తుంది, క్షమించేది బయటకు వస్తుంది. కనుక మీ వయసు is equal అన్నిసార్లు బైబిల్. కనుక నాకు మీకు అందరికీ ఛాలెంజ్. ఓకే, కనుక చదివి అది దేవుడు అందరి దగ్గర చెప్పుకుంటే. ఇంకొకటి ఏమంటే ఆయన మనకు అధికారం ఇచ్చారు. ఆయన గురించి చెప్పటం ఏమి చెప్పాలి? మరో విధంగా కాదు, కొట్లాట కనకూడదు, చెప్పాలి. అప్పుడు ఆ మనిషి బయటకు వస్తాడు. అర్థమైంది ఇప్పుడు మీకు? ఈ మాటలు నాతో చెప్పండి, కళ్ళు మూసుకోండి. యేసు ప్రభువా, మీరు దేవుని కుమారుడు, నేను మేమును నమ్ముచున్నాము. మీరు నిజము ప్రభు, మీరు లోకమునకు జ్ఞానులుగా వచ్చారు. మీలో ఏ పాపము లేదు, మీరు ఏ పాపము చేయలేదు, ఏ పాపము ఎరుగరు. మీరు నన్ను ప్రేమించి నా కొరకు మీరు సిలువలో నేను రహస్యముగా చేసిన ప్రతి పాపమునకు మీరు సిలువలో బహిరంగముగా ఆకాశమునకు భూమికి మధ్యలో నా పాపపు శిక్షను నన్ను ప్రేమించి మీరు భరించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేపబడినారు. ప్రభువా, నీ నామమును బట్టి నీకు మా వందనములు. ఇది నేను నమ్ముచున్నాను. దీనిని బట్టి నేను దేవుని దృష్టిలో నీతిమంతునిగా ఎంచబడితిని. నా నోటితో యేసే నా ప్రభువని ఒప్పుకొనుచున్నాను. కనుక నేను దేవుని మాటను బట్టి రక్షింపబడితిని. ప్రభువా, నా పేరును జీవ గ్రంథములో రాసుకొనండి. రాసుకున్నందుకు వందనము. దినములు లోకములో ముగించిన తరువాత నన్ను చేస్తారు. మీకు మా వందనములు. సమస్త మహిమ యేసు ప్రభు పేరిట. ఆమేన్.